ఏం పేరు?
నా పేరు సురేష్ అండి, పెద్దపల్లి డిస్టిక్ మాది.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు విఆర్ఏనా?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు మా ఫాదర్ వచ్చేసి. ఇందులో మెయిన్ మా డిమాండ్ ఏంటి అంటే, మా పెట్టుకున్న డిమాండే మూడో డిమాండ్, యాభై ఐదు సంవత్సరాలు పైబడిన వారసులకు అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ యాభై ఐదు సంవత్సరాలు ఉన్న అరవై ఒక సంవత్సరాల మధ్యలో ఉన్న ఈ డిమాండ్ని తీసేసి మిగతా డిమాండ్ అనేది చేసారు. మా మెయిన్ పోరాటం ఏంటంటే యాభై ఐదు నుంచి అరవై ఒక సంవత్సరాల వారసులకు మాత్రం ఉద్యోగం ఇవ్వాలి. అరవై ఒక సంవత్సరాలు అయితే ఎలా అయితే ఇచ్చారో వీళ్ళకి కూడా అలానే ఇవ్వాలి. అది మా మెయిన్ డిమాండ్ అన్నట్టు.
మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు లక్ష్మణ్ అండి, నిర్మల్ డిస్టిక్.
ఎక్కడి నుంచి?
అయితే ఇప్పుడు ఏదైతే బ్యాక్ టు విఆర్ఏ వెళ్తే బాగుంటుంది అందరికీ. ఎందుకంటే కొంతమందికి ఎడ్యుకేషన్ లేకపోవచ్చు, అందుకోసం ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఒక్క కొంతమందికి మాత్రమే లాభం జరుగుతుంది. కాబట్టి అందరికీ సరి సమానంగా బ్యాక్ టు విఆర్ఏ ఇచ్చేసి ఒక పే స్కేల్ని ఒక నిర్ణీతంగా చేసి ఆ ఇప్పుడున్నటువంటి ఖర్చులను బట్టి జీవనభృతి సాగే విధంగా ఒక మంచి పే స్కేల్ ఇచ్చి బ్యాక్ టు విఆర్ఏ ఇస్తే బాగుంటుందని చెప్పేసి.
అంటే ఈ రమేష్ బహదూర్ వీళ్ళంతా కొంతమంది కలిసి మా మా పుట్టల మీద కొట్టిరంటారు, ఎవరు వాళ్ళు ఇంతకు?
అది జేఏసీ నాయకులు అని చెప్పేసి అంటుండ్రు. నేను ఇంతవరకు నేను చూడలేదు, నేను వారసత్వం విఆర్ఏని, కానీ కాకపోతే వాళ్ళనైతే ఇంతవరకు నేను కలవలే, చూడలేదు.
అసలు ఏంటి ఆయన స్టోరీ ఏంది? వారసత్వం విఆర్ఏలు అందరూ మోసం చేసిన రమేష్ బహదూర్ అంటున్నాడు.
మేము ఇరవై ఇరవై మూడు వేల మంది మొత్తం సార్. ఇరవై వేల మంది మేము వారసత్వ ఉద్యోగులం, వాళ్ళు మూడు వేల మంది. అందులో ఒక ఇరవై మూడు వేల మందికే ఆయన వాళ్ళ నాయకుడు సార్. కానీ ఇంతమందిని వాడుకొని ఆయన అందరు అందరిని వాడుకొని ఇట్లా నాయకుడు అయింది ఆయన. కాబట్టి ఆయన చెప్పిందే వేదం, ఆయన చేసిందే లెక్క. యువతలో అందరినీ తొక్కేసి ఆ మూడు వేల మందికే న్యాయం చేసిండు. కానీ మా వారసత్వ ఉద్యోగాలకు ఎవరికి న్యాయం చేయలే ఆయన.
రైట్, ఇది చూసి విన్నారు కదా, విఆర్ఏల బాధలు ఇంకా అయితే తొలగిపోలేదు. వారసత్వం కింద ఉన్నటువంటి విఆర్ఏలు కానీ మిగతా ఏమైనా కానీ యాభై సంవత్సరాల నుంచి అరవై ఒక సంవత్సరాల వరకు వారసత్వం కింద ఇవ్వాలి, మాకు పే స్కేల్ మాకు ఇవ్వాలి అంటూ కూడా చాలా మంది మనతో ఏజ్డ్ పర్సన్స్ కూడా మాట్లాడారు. మాకు వారసులు కొంతమంది జేఏసీ నాయకులను నమ్ముకొని మాకు న్యాయం జరుగుతుంది, మాకు ఒక అప్పులు చేసి వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళంతా మూడు వేల మందికి న్యాయం చేశారు, మాకు మా అందరికి వారసత్వ విఆర్ఏలకు అన్యాయం చేశారంటూ కూడా ప్రజాభవన్లో ఆర్జీలు పెట్టుకోవడానికి విఆర్ఏలు అయితే వచ్చారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, వైఆర్ టీవీ, హైదరాబాద్.